హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను హెల్దీ లంచ్ రెసిపీని. ఇక్కడ చూపిస్తున్నది అయితే లాంగ్ బీన్స్ లాగా ఉంది కదా, కానీ దీన్ని బీన్స్ కౌపి అంటారు. కొంచెం మనం అలసందల కాయలు ఉంటాయి కదా, అలాగ ఉంటాయి, కానీ లేతగా ఉంటాయి అన్నమాట ఈ కాయలు. గింజలు కూడా చాలా లేతగా ఉంటాయి. దీన్ని బాగా కడిగేసి మనం బీన్స్ కట్ చేసుకున్నట్టు కట్ చేసుకొని కుక్కర్లోకి తీసుకొని తగినంత ఉప్పుని యాడ్ చేసి తగినంత వాటర్ని యాడ్ చేసుకొని మీ కుక్కర్ ఉడికేదాన్ని బట్టి ఒకటి లేదా రెండు విజిల్లు అయితే ఉడికించుకోవాలి. ఆ తర్వాత పెనం పెట్టి కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక అందులో కొంచెం వడియం వేసి, వడియం వేగాక అందులోకి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని బాగా వేయించుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు ఆప్షనల్ అనమాట, ఉల్లిపాయ ముక్కలు లేకపోయినా పర్వాలేదు. మనం ఉడికించుకున్న బీన్స్ని అందులోకి వేసేసి తగినంత పసుపు యాడ్ చేసి తగినంత కారాన్ని యాడ్ చేసి వేయించి పొడి కొట్టుకున్న పల్లీల పొడిని వేసేసి బాగా కలిపేసి దించేసుకుంటే ఫ్రై రెడీ అనమాట. ఈ ఫ్రై సాంబార్తో మంచి కాంబినేషన్ అనమాట. రైస్తో సాంబార్ వేసుకొని ట్రై చేశారంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.